వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పొన్నవాహన సేవ అత్యంత వైభవంగా జరిగింది. పొన్నవాహనాన్ని అధిరోహించిన శ్రీవారిని భక్తకోటి దర్శించుకుంది. తొలుత విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచనం, శాంతి హోమం, విశేషార్చన నిర్వహించారు. అంతకుముందు నిర్వహించిన వివిధ నృత్య వాయిద్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి. యాదాద్రి జిల్లా సురేంద్రపురిలో శ్రీనివాస కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. వాసవి ట్రస్ట్ నూతన భవనం ప్రారంభం సందర్భంగా వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య శ్రీ వెంకటేశ్వరుని పరిణయోత్సవాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి సమక్షంలో ఈ పరిణయోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివార్ల కళ్యాణాన్ని తిలకించి పులకించారు.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ వర్ధన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మత్స్యకూర్మ హరి గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద.